నమస్తే, welcome to our channel. నేను Aditya. Bigg Boss reality show ఇప్పటికే తెలుగులో ఏడు సీజన్లు పూర్తి చేసుకుని ఎనిమిదో సీజన్ నిన్నటి నుంచి ప్రారంభమైంది. ఇక నాగార్జున హోస్ట్ గా ఆదివారం బిగ్ బాస్ ఎయిట్ చాలా గ్రాండ్ గా ప్రారంభమైంది. మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్లు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టారు. అయితే ఈసారి హౌస్ లోకి అడుగుపెట్టిన వారిలో పెద్దగా పేరున్న వారు లేకపోయినప్పటికీ వారిలో ఒకరిద్దరు కొన్ని చిన్న చిన్న సినిమాల్లో హీరోలుగా హీరోయిన్లుగా చేసిన వారు ఉన్నారు. ఇక మిగిలిన వారు ఎక్కువ మంది సీరియల్స్ లో నటిస్తున్న వారు ఉన్నారు. బిగ్ బాస్ ఎయిట్ హౌస్ లోకి అడుగుపెట్టినటువంటి పద్నాలుగు మందిలో చాలా తక్కువ మంది మాత్రమే మీడియాలో, సోషల్ మీడియాలో నోటెడ్ కంటెస్టెంట్లు ఉన్నారు. ఇక బిగ్ బాస్ ప్రారంభమైంది అనగానే బిగ్ బాస్ చూస్తే వీక్షకుల్లో మొదటగా వచ్చే ప్రశ్న ఎవరెవరికి ఎంతెంత రెమ్యునరేషన్ ఇస్తున్నారు అనేది. బిగ్ బాస్ షోకి వచ్చే వారికి వారానికి ఎంత అని రెమ్యునరేషన్ ఇస్తూ ఉంటారు అని, అలా పొందే రెమ్యునరేషన్లో ఎవరికి ఎంత ఇస్తున్నారనే దానిపై ఇప్పుడు అందరూ ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. ఇక బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన వారికి వారానికి ఎంత పే చేస్తున్నారు అనే వివరాలు సాధారణంగా బిగ్ బాస్ యాజమాన్యం ముందుగానే ప్రకటించదు. కానీ వాటికి సంబంధించినటువంటి వివరాలు కొంతమేరకు లీక్ అవుతూ ఉంటాయి. ఈసారి కూడా అలాగే లీక్ అయ్యాయి. ఈ సీజన్లో బిగ్ బాస్ కంటెస్టెంట్లకి వారానికి అత్యల్పంగా ఒకటి పాయింట్ ఇరవై లక్షల నుంచి అత్యధికంగా ఐదు లక్షల వరకు ఇస్తున్నట్టుగా ప్రచారం సాగుతుంది. అత్యధికంగా వారానికి ఐదు లక్షల చొప్పున ఒక కంటెస్టెంట్ కి ఇస్తున్నట్లు తెలుస్తుంది. అతను హౌస్ లో పదిహేను వారాల పాటు కొనసాగితే అతనికి సుమారు డెబ్బై ఐదు లక్షల వరకు బిగ్ బాస్ యాజమాన్యం చెల్లించాల్సి ఉంటుంది. ఇక యాంకర్ నటిగా కొనసాగుతున్న విష్ణుప్రియ వారానికి నాలుగు లక్షలు పే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఆమె తర్వాత అత్యధిక రెమ్యునరేషన్ అందుకునేది హీరో ఆదిత్య ఓం ఉన్నారు. ఆయనకు వారానికి మూడు లక్షల రెమ్యునరేషన్ ఇస్తున్నారని, ఆ తర్వాత ఇద్దరికి రెండున్నర లక్షలు ఇస్తున్నారని వారిలో ఆర్జే శేఖర్ బాషాతో పాటు యష్మి గౌడ ఉన్నారు. ఇక సీరియల్ నటుడు నిఖిల్కి రెండు లక్షల పాతిక వేలు వారానికి పే చేస్తుండగా నైనికాకు రెండు లక్షల ఇరవై వేలు చెల్లిస్తున్నట్లు తెలిపారు. ఇక బిగ్ బాస్ హౌస్ లో నలుగురికి రెండు లక్షల చొప్పున పే చేస్తున్నారు. ఇక యూట్యూబర్ నబీల్ అఫ్రీద్, ఇక ప్రేరణ, అభయ్ నవీన్, ఇక కిరాక్ సీతలకు రెండు లక్షలకు వారానికి పే చేస్తున్నారు. ఇక తరువాత సోనియా ఆకుల, ఇక బెజవాడ బేబక్క, పృథ్వీరాజ్ ముగ్గురికి వారానికి ఒక లక్ష యాభై వేలు చొప్పున పే చేస్తుండగా అత్యల్పంగా నాగమణికంఠకు వారానికి ఒక లక్ష ఇరవై వేలు మాత్రమే పే చేస్తూ ఉన్నారు. ఇక గతంలో ఒక బిగ్ బాస్ సీజన్ కి వెళ్లి వచ్చినటువంటి రివ్యూర్ ఒకరు కూడా ఇదే విషయాలను వెల్లడించారు. అయితే ఇప్పుడు కొనసాగుతున్నటువంటి బిగ్ బాస్ ఎయిట్ సీజన్ లో అత్యధికంగా రెమ్యునరేషన్ ఎవరు పొందుతున్నారనేది సీజన్ ముగింపులోనే తెలిసే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు బిగ్ బాస్ రివ్యూస్ తో పాటు వివిధ సంస్థలు, వ్యక్తులు సోషల్ మీడియాలో చెప్పే వాటిలో పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది.